ధ్రువుడి కథ. నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ ఒక చిన్న బాలుడి కథ మాత్రమే కాదు. ఇది భక్తి ముందు అహంకారం ఓడిపోయిన కథ, దేవుడే దిగివచ్చిన కథ. ఇది ధ్రువుడి కథ. రాజమహలంలో ప్రారంభమైన బాధ. పూర్వకాలంలో ఉత్తానపాదుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు. ఒకరు సునీతి, మరొకరు సురుచి. సురుచికి పుట్టిన కుమారుడు ఉత్తముడు. అతడంటే రాజుకు ప్రాణం. సునీతికి పుట్టిన కుమారుడు మన కథానాయకుడు ధ్రువుడు. ధ్రువుడు చిన్నవాడే అయినా మంచి మనసున్న బాలుడు. కానీ రాజమహలంలో అతనికి ప్రేమ కన్నా నిర్లక్ష్యమే ఎక్కువగా దొరికింది. ఒక మాట జీవితాన్ని మార్చింది. ఒకరోజు రాజు సింహాసనంపై కూర్చుని ఉండగా చిన్న ధ్రువుడు పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రి మడిలో కూర్చోవాలని ప్రయత్నించాడు. అది చూసిన సురుచి ఆగ్రహంతో మండిపడింది. ఆమె ధ్రువుణ్ణి చూస్తూ ఇలా అంది, నీకు ఈ అర్హత లేదు. రాజు మడిలో కూర్చోవాలంటే విష్ణువుని తపస్సు చేసి నా గర్భంలో పుట్టాలి. ఆ మాటలు ఐదు సంవత్సరాల చిన్న బాలుడి హృదయాన్ని చీల్చేశాయి. ధ్రువుడు మాట్లాడలేకపోయాడు. నీళ్లు మాత్రమే జారాయి. తల్లి సునీతి దగ్గరకు వెళ్ళాడు. అతని కన్నీళ్లు చూసి సునీతి హృదయం కరిగిపోయింది. ఆమె మృదువుగా ఇలా చెప్పింది, బిడ్డ, మనుషుల దగ్గర ఆశ పెట్టుకుంటే బాధ తప్పదు. ఈ లోకంలో నిజమైన ఆశ్రయం శ్రీ మహావిష్ణువు. నువ్వు ఆయన్నే శరణు కోరితే నీకు న్యాయం జరుగుతుంది. ఆ మాటలు ధ్రువుడి మనసులో అగ్నిలా మండ. అడవికి బయలుదేరిన బాలుడు. ఆ చిన్న వయసులోనే ధ్రువుడు గట్టి నిర్ణయం తీసుకున్నాడు. నేను విష్ణువుని దర్శించాలి. అతను రాజమహలాన్ని వదిలి అడవికి బయలుదేరాడు. అతని సంకల్పాన్ని పరీక్షించడానికి నారద మహర్షి అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. నారదుడు అన్నాడు, బిడ్డ, నీవింకా చిన్నవాడివి. కాలమే అన్నింటినీ ఇస్తుంది. ధ్రువుడు ధైర్యంగా సమాధానం చెప్పాడు, స్వామి, నాకు కాలం కాదు, దేవుడే కావాలి. నా మనసుకు శాంతి కావాలి. ఆ మాటలు విన్న నారదుడు ధ్రువుడు భక్తికి మెచ్చిపోయాడు. మంత్రోపదేశం. నారద మహర్షి ఇలా ఉపదేశించాడు, బిడ్డ, ఈ మంత్రిట ఈ మంత్రాన్ని నిత్యం జపించు. ఓం నమో భగవతే వాసుదేవాయ. తపస్సు చేసే విధానాన్ని వివరంగా చెప్పాడు. ఘోర తపస్సు. ధ్రువుడు మధువనం అనే అడవిలో తపస్సు ప్రారంభించాడు. మొదట రోజుకు ఒకసారి ఆహారం, తర్వాత మూడు రోజులకు ఒకసారి, ఆపై ఆకులే ఆహారం. చివరికి ఆహారమూ లేదు, నీరు కూడా లేదు, శ్వాస మీదే ధ్యానం. ధ్రువుడి తపస్సు తీవ్రతకు మూడు లోకాలు కంపించాయి. దేవతలందరూ భయంతో విష్ణువుని ఆశ్రయించారు. విష్ణువు ప్రత్యక్షం. శ్రీ మహావిష్ణువు ధ్రువుడి ముందర ప్రత్యక్షమయ్యాడు. చిన్న బాలుడు దేవుణ్ణి చూసి మాట రాకుండా నిలిచిపోయాడు. విష్ణువు తన శంఖాన్ని ధ్రువుడి నుదిటిపై తాకించాడు. అప్పుడే ధ్రువుడు దివ్య స్తోత్రం పాడాడు. తర్వాత ఇలా అన్నాడు, ప్రభు, నేను రాజ్యం కోరుకున్నాను, కానీ నిన్ను చూసిన తర్వాత అవి అన్నీ చిన్నవిగా అనిపిస్తున్నాయి. విష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ధ్రువ, నీవు కోరుకున్న దానికన్నా ఎక్కువనే ఇస్తాను. ధ్రువ నక్షత్రం విష్ణువు ధ్రువుడికి మహారాజ్యాన్ని ప్రసాదించాడు. ధ్రువుడు ధర్మబద్ధంగా దీర్ఘకాలం పాలించాడు. చివరికి విష్ణువు ధ్రువుణ్ణి ఆకాశంలో శాశ్వతంగా నిలిచే ధ్రువ నక్షత్రంగా మార్చాడు. ఆ నక్షత్రం ఎప్పుడూ కదలదు, ఎందుకంటే ధ్రువుడి భక్తి ఎప్పుడూ చలించలేదు. ముగింపు. ఈ కథ మనకు చెప్పేది ఒకటి: వయసు చిన్నదైనా భక్తి నిజమైనదైతే దేవుడే దిగి వస్తాడు. అవమానం కూడా ఒక దైవ మార్గానికి ఆరంభం కావచ్చు. ఇది ధ్రువుడి కథ. ఇలాంటి మరిన్ని పురాణ కథల కోసం Velpuri Telugu kathalu వింటూనే ఉండండి. మరియు లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసినట్టయితే మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నమస్కారం.